పార్లమెంట్లో జరిగినటువంటి గొడవకు కారణం అమిత్ షా గారు. అమిత్ షా గారు తక్షణమే రాజీనామా చేయాలి, లేదంటే మోడీ గారు అమిత్ షా గారిని సస్పెండ్ చేయాలి. అంబేద్కర్ గారు దేశంలో ప్రతి ఒక్కరికి దేవుడిలాగా పోలుస్తారు. అలాంటి అంబేద్కర్ గారిని విమర్శించడం, వీళ్ళు ఎలక్షన్ రాగానే లేకపోతే పార్లమెంట్లో ఏదైనా మీటింగ్ రాగానే రాముడు గుర్తుకొస్తాడు. రాముడు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క హిందువుకు దేవుడే. ఈ బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్షన్ రాగానే రాముడు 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 అని పబ్లిక్ వెళ్ళిపోతారు. రామునికి ప్రతి ఒక్కరు మొక్కుతారు ఇండియాలో ఉన్న హిందువులు. ఈ బీజేపీ వాళ్ళే మేమే దేవుడు, మేమే రాముడు, మేమే బీజేపీ అన్నట్టు చేసుకుని దేశాన్ని మొత్తం అల్ల కల్లోలం సృష్టిస్తున్నారు. రాహుల్ గాంధీ గారు నెట్టేశారని రాహుల్ గాంధీ గారి పైన కేసు పెట్టడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖార్గే గారిని నెట్టివేయడంతో ఆయన ముఖాలకి దెబ్బ తగిలింది. బీజేపీ వాళ్ళకు చిన్న దెబ్బ తగిలి పట్టి వేసుకొని హాస్పిటల్కి పోయి పెద్ద పట్టిగా మార్చారు. దాన్ని గంట తర్వాత ఐసీయూలో ఉన్నారు. ఇలాంటి యాక్షన్ నెంబర్ 1 దేశంలో యాక్షన్ చేసిన వాళ్ళు ఎవరంటే బీజేపీ వాళ్ళే. కనుక అంబేద్కర్ గారిని విమర్శించారు కనుక తక్షణమే అమిత్ షా గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, పదవి గురించి సస్పెండ్ చేయాలి, లేదంటే రాజీనామా చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున గొడవ జరగడం ఖాయం కాంగ్రెస్ పార్టీ నుండి. మా రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల గురించి పాదయాత్ర చేశారు. ప్రతి విలేజ్లో, ప్రతి ఊరు ఊరు పేదవాళ్ళు ఎలా ఉన్నారని పాదయాత్రలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. అలానే రాష్ట్రంలో ఇక కేటీఆర్ గారు ఆయన ఎప్పుడు జైలుకు పోయి మంచిగా ఉంటాను అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆల్రెడీ కేసు బుక్ చేసినాము. కేసు బుక్ చేయని భయపడి తీసుకుపోయి జైలు పెడతారు అని కోర్టుకు పోయాడు. కోర్టు ఏం చేశారు? 10 రోజులు ఓపిక పట్టండి, 10 రోజుల తర్వాత మీ ఇష్టం చేయండి అన్నాడు. నీకు జైలుకు పోయడం 100% కరెక్ట్. నీవు చేసిన తప్పులు, మీరు చేసిన అన్యాయాలు, మీ ప్రభుత్వంలో ఒక్క మంత్రి కూడా టైం ఇయ్యని ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ పరిమితమైండు కేసీఆర్ గారు. మంత్రులు గేట్ కాడికి పోయి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వాపసు తిరిగి వచ్చారు, హోమ్ మినిస్టర్కి ఇవ్వలేదు. ఇలాంటి సిగ్గుమాలిన ప్రభుత్వం ఉన్నదంటే ఎంతో సిగ్గుచేటు అప్పుడు. ఈ రోజులో మా ప్రజాపాలన, మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు గారు, మా ఎమ్మెల్యే గారు ప్రజలలో 24 గంటలు ప్రజలలో ఉంటున్నారు, చూస్తున్నారు కదా. ఎప్పుడైనా కేసీఆర్ గారు ఇలా తిరిగారా? ఇలాంటి మీటింగ్ వెళ్ళ జనాలలో వచ్చారా? రాలేదు. ఈ ప్రజాప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక జనాలలో చొచ్చుకోపోతున్నారు. ఇక టీఆర్ఎస్కు స్థానం లేదని నిన్న అసెంబ్లీలో స్పీకర్ గారి పైన దౌర్జన్యం చేశారు రౌడీలాగా. రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు. ఇలాంటి రౌడీలను అసెంబ్లీలో కాలు కూడా పెట్టనీయద్దు, సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.